నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండలం రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి తక్కువగా చూసినటువంటి మీ పర్సన్ ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చూద్దామండి. హ్యాపీగానే ఉన్నారా, మరి ఎలా ఉన్నారో చూద్దాము. మీరు అన్నింటి పరంగా హెల్ప్ చేశారు వాళ్ళకి, అంటే మీతోటి ఉన్నా లేకున్నా వాళ్ళకైతే మీరు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, గౌరవించారు, అభిమానించారు, ప్రేమించారు. అన్నింటి పరంగా చాలా సమృద్ధిగా వాళ్ళని ఏ లోటు లేకుండా మీరు చూశారు. కానీ ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. సరే, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు కదా, మరి వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీ పర్సన్ నేమ్ అనుకోండి, నిర్లక్ష్యం చేసినటువంటి పర్సన్ నేమ్. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మనం కామెంట్ పెడితే 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి, ఓకేనా? లేదంటే చూసి వదిలేయండి అంత ఓపిక లేకుంటే. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి, Knight of Swords, Five of Cups, Strength, Three of Wands, King of Pentacles, the Hierophant, Justice, Ace of Swords, Five of Wands. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ వాండ్స్. మరి క్లారిఫికేషన్ అడుగుదామా? అడిగేటువంటి సిచ్యువేషన్ లేదు. వాళ్ళు ఉండే లైఫ్ని మనకి చూపిస్తున్నారు యూనివర్స్. సరే, మనము ఏం అడగాల్సిన అవసరం లేదు, చూద్దాము. వాళ్ళైతే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంకోటి, చాలా కష్టపడిపోతూ ఉన్నారు. మిమ్మల్ని చాలా కష్టాలు పెట్టారు. అంటే మిమ్మల్ని ఎంత నిర్లక్ష్యం చేశారో, మీరు చాలా నిజాయితీ పరులని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేయడం వల్ల వాళ్ళైతే చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారు. సాడ్ లైఫ్ని చూస్తూ ఉన్నారు. ఆ సాడ్ లైఫ్ గురించి వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినటువంటి పర్సన్స్ ఆ సాడ్ లైఫ్ని, ఆ లైఫ్ గురించే బాధపడుతూ ఉన్నారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, అంటే వేరే కంట్రీస్లలో, స్టేట్స్లలో ఉండి ఉంటే కంపల్సరీ రావాలి అర్జెంటుగా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని కష్టపెట్టింది కనుక వాళ్ళు కష్టాల పాలయ్యారు. వాళ్ళు అనుకుంటున్నారు మేము చాలా ధనవంతులం, మేము చాలా ఐశ్వర్యవంతులం, మాకు దేనికి లోటు లేదు, మేము అంటే వాళ్ళు మొత్తము సమృద్ధిగా ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా మాకు లోటు అనేది లేదు అనేటువంటిది ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక గురుస్థానంలో, అంటే ఒక పెద్ద మనిషి దగ్గర వాళ్ళు సజెషన్స్, గైడెన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, ధర్మబద్ధంగా ఉండాలి. మీకు ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికీ మూలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, వాళ్ళు బెనిఫిట్స్ ఎక్కడి నుంచి పొందారో వాళ్ళని కూడా చూడాలి అనేటువంటిది. మీ నుంచి చాలా హెల్ప్ పొంది ఉంటారు గతంలో. ఇప్పుడు వాళ్ళు డెవలప్ అయిపోయి ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండేసరికి మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. వాళ్ళది కూడా మీకు కొంచెం ఉంది అని చెప్పేసి, అందుకే మీరు కష్టాల పాలవుతూ ఉన్నారు, మీకు ఇబ్బందులు వస్తున్నాయి, స్ట్రగుల్స్ వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళైతే కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇగో మీరు వాళ్ళ పట్ల, మీ పట్ల వాళ్ళు కరెక్ట్ లేనందుకే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ గురువు లాంటి పర్సన్స్ మీకు న్యాయం చేయనందుకు వాళ్ళకి ఇలాంటి కష్టాలు, ఇలాంటి గొడవలు, ఇబ్బందులు, లైఫ్ హ్యాపీగా ఉండే లైఫ్ సాడ్గా మారిపోయింది. ఇది ఎందువల్ల అని అంటే, ధర్మబద్ధంగా నువ్వు ధర్మాన్ని ఎప్పుడైతే కోల్పోయావో అప్పుడే నీకు కష్టాలు స్టార్ట్ అయ్యాయి. నీకు లైఫ్ అంతా అదైపోయింది. మూలం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ మూలాన్ని నీవు గమనించాలి. లేకుంటే లైఫ్ ఇలాగే భారంగా ఉంటుంది. వాళ్ళైతే వాళ్ళ లైఫ్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా భారంగా, బరువుగా ఫీల్ అవుతూ ఉన్నారండి. మరి నేను ఒకసారి క్లారిఫికేషన్ అడుగుతాను. మరి ఏమనుకుంటున్నారు మా పర్సన్స్ గురించి వాళ్ళు, మా పర్సన్స్ వాళ్ళ ఫ్యామిలీస్ గురించి, మా వ్యూవర్స్ వాళ్ళ ఫ్యామిలీ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏమనుకుంటున్నారు? మరి మా వ్యూవర్స్కి ఏం చేయాలని అనుకుంటున్నారు? మీకు రీడింగ్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే వద్దండి. ఇంతకు ముందుకు ఎవరో ఏదో రీడింగ్ అన్నట్లు పెట్టారు, వాళ్ళకి రిపోర్ట్ కొట్టేసాను నేను. పిల్లలట అనుకుంటున్నారా? ఈ ఛానల్ ఎందుకోసం పెట్టాను, ఎందుకోసం చేస్తున్నాను? మీకు కనెక్ట్ అయినటువంటి పాయింట్స్ తీసుకోండి, లేదంటే వదిలేయండి. మరి చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మరి ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? మిమ్మల్ని ఒక స్టార్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. Thank you so much universe. Star లాంటి పర్సన్స్ అయినప్పటికీ ఏవో మా మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ అయితే వచ్చాయి, ఇవి ఎందుకు పట్టించుకోవాలి అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. పాపం మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు, లోపల బాధపడుతూ ఉన్నారు.
అక్కడ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక లోపల బయటికి చెప్పుకోలేని బాధ అయితే పడుతూ ఉన్నారండి. పడాల్సిందే కదా మరి మంచి వ్యక్తులకు. అగో వాళ్ళు ఎంతటి అంటే ఏమో ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు కదా. వాళ్ళు ఎంత సంపన్నులైనప్పటికీ మీకు రిలేషనే కదా వాళ్ళు. మీరు మీ నుంచే కదా వాళ్ళు ఆ స్థాయికి ఎదిగింది అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టిపోయిండ్రు కాబట్టి వాళ్ళు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లకి వెళ్ళారండి. తర్వాత మీరు మనీ మేకింగ్లో బిజీ అయిపోయారంట వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చాలా కష్టపడిపోతున్నారు మనీ గురించి అని ఇవన్నీ అనుకుంటారు కానీ మ్యూట్లో ఉంటారు మీ పర్సన్స్. ఏవి మీ దగ్గర చెప్పరు, బయటికి మాత్రం చెప్పరు. టోటల్గా the lovers మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉన్నారు. మీ మధ్యలో చాలా ప్రేమ ఉంటుంది. మీరు చాలా మంచి వ్యక్తులు, న్యాయపరంగా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులకి నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళకి జరగాల్సిందే జరుగుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అందుకనే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండే మిమ్మల్ని మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పరిస్థితి మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళకి ఎలాంటి స్ట్రగుల్స్ వచ్చాయి అన్నీ ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much universe. ఈరోజు వర్కింగ్ డే అండి. ఈవినింగ్ టైంలో మీకు రీడింగ్ ఇస్తాను. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. మీరు మనీ పే చేసి ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి రీడింగ్స్ ఇస్తానండి నేను రాగానే. లేదు అప్పటిదప్పుడు అంటే ముందే బుక్ అయిన వాళ్ళు ఉంటారు. 111కి 3 క్వశ్చన్స్ అంటున్నాను కదండి నేను. మీది ఈ రీడింగ్ మీద కాదా? ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి మీ పర్సన్స్ నిజంగానే మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు? ఈ రీడింగ్లో వచ్చినట్లే ఉన్నారా లేదా? ఇది జనరల్ రీడింగ్ కదండి. మీ పర్సనల్ రీడింగ్కి వచ్చేసరికి వేరే ఉంటుంది. అందుకనే మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, పర్లేదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇందులో కూడా రోజు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ గురించే వస్తుంది ఒక్కొక్కసారి reading. Within the next few weeks లోపల యూనివర్స్ ఏంజల్స్ గైడెన్స్ మీకు. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి.
దేనికి యూనివర్స్? సక్సెస్ చూడబోతున్నారంట. అంటే మీ రిలేషన్లో సక్సెస్ చూడబోతున్నారంట. రికవరీ అంటగా అండి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి రికవరీ కామంటున్నారు, కాంప్రమైజ్ కామంటున్నారు, సక్సెస్ని చూడబోతున్నారు. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మీరు ఈ ఆలోచనల రికవరీ నుంచి కాండి అని చెప్పేసి ఆస్క్ your angels, forgiveness చేయమని చెప్పేసి అంటున్నారండి universe. Okay, thank you universe. ఈ రీడింగ్ మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఒకవేళ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ రీడింగ్ ఇస్తానండి నేను. 111 పే చేసి నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. 111కి 3 క్వశ్చన్స్ నేను చెప్తానే ఉన్నాను. మళ్ళీ కాల్స్ చేసి ఎంత అండి రీడింగ్కి, ఎంత అండి రీడింగ్కి అంటున్నారు. మీరు 111 చేసి ఎంట్రీ కాండి. మీకు రీడింగ్ నచ్చితే కంటిన్యూ కాండి. మళ్ళీ అమౌంట్ మాట్లాడుకుంటూనే పే చేసి కావచ్చు. 111 తోటి 3 క్వశ్చన్స్ తోటి నేను ఒక 1 క్వశ్చన్ బోనస్గా చెప్తానే ఉన్నానండి. Thank you so much. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి పెడితే నేను ఈవినింగ్ టైం వచ్చి చూసి మీకు 5:30 నుంచి రెడీగా ఉండండి అండి. 5:30 నుంచి 9:30 వరకు రీడింగ్స్ ఇస్తాను. ఓకే అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకొని మీరు పాజిటివ్ కామెంట్స్ పెడితే ఇంకొకరికి ఈ వీడియో పనికొస్తుంది ఈ కామెంట్స్ వల్ల. Thank you so much అండి. మీరందరూ ఈ ఛానల్ని గ్రోతింగ్ కోసం మీరందరూ భాగస్వాములు అవుతున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you so much. Thank you అండి.